కొత్త మంత్రులతో అమరావతి కళకళలాడుతుంది. పాత మంత్రులు తమ నియోజకవర్గాల్లో తీరిక లేకుండా పెండింగ్ సమస్యలపై దృష్టి పెట్టారు. ఇక జిల్లాలో మంత్రిగా అవకాశం వచ్చిన నేతలు తమ వాగ్దానాలు నెరవేర్చేలా బిజీ బిజీగా మీటింగులతో అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. తాజాగా నెల్లూరు జిల్లాలో ఓ వార్త షార్ సెంటర్లో రాకెట్లా దూసుకుపోతోంది. జిల్లాలో కాంగ్రెస్ ఉన్నంతసేపు ఆనం సోదరులదే హవా. ఇక మీడియా ముఖంగా జగన్పై అస్త్రాలు ప్రయోగించే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మంత్రి పదవి రావడంతో జిల్లా టీడీపీ శ్రేణులు ఫుల్ ఉత్సాహంతో ఉన్నారు. anam brothers టీడీపీలో ఉన్న సోమిరెడ్డి వైపే జిల్లా నేతలు చూస్తున్నారట. అధికారం ఉన్నా లేకపోయినా టీడీపీ వెన్నంటే ఉన్నారు మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి వెనుక 10 ఏళ్ల నుంచి ఉన్న ఓ వ్యక్తి వ్యవహార శైలి నెల్లూరు జిల్లా టీడీపీలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. సోమిరెడ్డి వెంట ఓ డాక్టర్ వెన్నంటే ఉండేవారు. గత ఎన్నికల్లో టీడీపీ తరపున మేయర్ క్యాండిడేట్గా ఆయన పేరు పరిశీలనకు కూడా వచ్చింది. అయితే మేయర్ వైసీపీ సీటు గెలుచుకోవడంతో ఆ డాక్టర్ ఆశలు అడియాసలయ్యాయి. ఇక మేయర్ సీటు రాకపోయినా బెంగలేదని సోమిరెడ్డి మంత్రి అయ్యారు కనుక వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ సీటు తనదే అని చెప్పుకోవడం స్టార్ట్ చేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, కొన్ని చోట్ల ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడంతో ఇన్నర్గా నెల్లూరు జిల్లా టీడీపీ నేతల్లో వారు మొదలైంది. రాజకీయంలో క్రియాశీలకంగా ఉన్న నెల్లూరు జిల్లా నేతలతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్గా ఆదాల ప్రభాకర్ రెడ్డి యాక్టివ్గా ఉన్నారు. డాక్టర్ చేసే పనులకు సైకిల్ పార్టీలో ఉన్న తమకు పంక్చర్ పడుతుందేమో అని ఆదాలతో పాటు anam brothers పార్టీ జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర యాదవ్, ప్రకాశం జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. దీంతో ఆ వ్యక్తి ఓవరాక్షన్కు చెక్ పెట్టేందుకు డిసైడ్ అయిన వీరంతా ఈ విషయాన్ని సీఎం చంద్రబాబుతో పాటు ఆయన తనయుడు మంత్రి లోకేష్ దృష్టికి కూడా తీసుకువెళ్లినట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.